ఈ వాక్యం చెప్పే ముందు ఓ మాట చెప్తాను.
చెప్పే ముందు మాట చెప్తాను.
ఒక గంటకు ముందు అంటే 5 గంటలు 5:30 సమయంలో గాలి, ఏం గాలి అంటారు అది, సుడిగాలిలాగా గాలి వచ్చేసింది, బాగా
ఒక గంట సమయంలో గాలి గాలి అంటారు, సుడిగాలి వచ్చేస్తుంది,
మబ్బట్టేసింది,
మబ్బట్టేసి
ఉరుములు వెలిసినాయి.
ఉరుములు వెలిసి
ఇక నేను మన వాళ్ళందరూ
నేను పిరుకోలుగా పిరుకోలని ఫోన్లు చేసి బయలుదేరారా అని.
పిరుకోలని ఫోన్లు చేశా, ఏమ్మా బయలుదేరారా అని. ఆ ఊరు నుంచి ఆ ఊరు అయిపోయిన తర్వాత మరొక ఊరికి నేను ఫోన్ చేసి, అమ్మా మీరు బయలుదేరారా అన్న.
ఆ ఊరు నుంచి ఫోన్ చేసి బయలుదేరారా.
నిన్న ఈ సమయంలో మీ చేతిలో కర్చీపులు ఉంటే కర్చీపులు పట్టుకుని, పుస్తకాలు ఉంటే పుస్తకాలు పట్టుకుని ఉస్సు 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 అని ఇసురుకుంటా కూర్చున్నారు.
ఈ సమయంలో పట్టుకుని కూర్చున్నారు.
మళ్ళీ దేవుడు కొంచెం చల్లదనాన్ని పంపించేసరికి అమ్మో ఉరుములు వచ్చేస్తుంది, అమ్మో గాలి వచ్చేస్తుంది, అమ్మో వాన వచ్చేస్తుంది, ఈ గాలిలో వానలో ఎలా ప్రయాణం చేయాలని ఆగిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
మళ్ళీ వాన ఎలా ప్రయాణం చేయాలని ఆగిపోయిన చాలా అంటే దేవుడు ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే దేవుడు ఏం చేయాలనుకుంటున్నారు? వర్షం వస్తే చల్లదనం ఇస్తేనేమో అయ్యో గాలి వాన అంటారు, వేడిగా ఉంటేనేమో ఒక్కబెడుతుంది అంటారు, చల్లగా ఉంటేనేమో అమ్మో చలేస్తుందని అంటారు.
అయితేనేమో గాలి వాన అంటారు, వేడిగా ఉంటేనేమో పెడుతుంది అంటారు, చల్లగా ఉంటేనేమో చలేస్తుందని అంటారు.
మీకు ఏం చేయాలి మరి దేవుడు చెప్పండి?
చేయాలి మరి దేవుడు చెప్పండి.
ఊరికే ఈరోజు పరిశుద్ధాత్మ పవిత్రాత్మ పండుగను, పెంతెకోస్తు పండుగను మనం జరుపుకుంటున్నాం. దేవుడు చల్లటి గాలులను పంపించాడు.
దేవుడు చల్లటి పంపించాడు.
ఆ గాలులకి భయపడిపోయి ప్రార్థనకి రాకుండా ఆగిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
పోయి ఎంతమంది ఉన్నారు?
గాలి వేయకూడదు, ఎండా రాకూడదు,
గాలి రాకూడదు,
చలి ఉండకూడదు. మరి మిమ్మల్ని అందరినీ కూడా ఒక ఏసీ గదిలో కూర్చోబెట్టి శరీరానికి కష్టం లేకుండా ప్రార్థన చేయమని చెప్తాడు దేవుడు. ఒకే ఒక మాట, ఆత్మతో నింపబడిన ఏ వ్యక్తి కూడా వీటిని లెక్క చేయడు. ఆత్మతో నింపబడిన ఏ వ్యక్తి కూడా వీటిని లెక్క చేయరు. అందుకని పరీక్షించుకో, ప్రభు ఆత్మతో నడిపించబడుతున్నావా, నీ సొంత ఆలోచనతో మీరు నడిపించబడుతున్నారా అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అందుకని ఇంకేమీ లేదు, ఆత్మ లేనివాడు నా వాడు కాడు. ఇది డిసైడ్ అయిపోవాలి. ఆత్మ ఉన్నవాళ్ళు దేవుని సన్నిధికి ఎప్పుడు వెళ్ళాలి? ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఆత్మ ఉన్న వాళ్ళకి, దేవుని ఆత్మతో నింపబడిన వాళ్ళకి అవి లెక్క చేయరు. సముద్రాలు వచ్చిన ఈదుకుంటూ వెళ్ళిపోతారు, శోధనలు వచ్చిన ఈదుకుంటూ వెళ్ళిపోతారు. ఒకవేళ నీ భర్త నేను గుడికి వెళ్ళొద్దని ఇంట్లో కట్టేసేసినా ఆ కట్లిప్పుకుని గోడనైనా బద్దలు కొట్టుకుని వచ్చేస్తారు. ఆత్మతో నింపబడిన వాడు. అది లేదనుకో, పరిశుద్ధాత్మ అనేది లేదనుకో, నామకార్థమైన జీవితాలు, లేకపోతే సాంప్రదాయకమైన జీవితాలు, లేకపోతే బద్ధకం కలిగిన క్రైస్తవులు. ఆత్మ లేదనుకో చివరి వరకు మనం దేవునితో కొనసాగించలేమండి. అందుకని ప్రభు ఈరోజు వాక్యం ఏం చెప్తున్నారంటే, మీరందరూ వెళ్ళి పరిశుద్ధాత్మతో నింపబడి మీరు వెళ్ళి బోధించండి. వాళ్ళ ఆత్మతో నింపి. ఒక మాట కాదండి యేసు ప్రభు చెప్పింది శిష్యులతో, ఒక మాట కాదండి తను చెప్పింది. వాళ్ళని పరిశుద్ధాత్మతో నింపి, పరిశుద్ధాత్మ శక్తితో నింపి మీరు లోకానికి వెళ్ళి సువార్తను బోధించండి. అందుకని ఇక్కడ ఏమంటున్నారు తెలుసా ప్రభు? ఆత్మ లేనివాడు యేసు ప్రభుని అంగీకరించడు. నువ్వెన్నైనా ఎన్నైనా ఏ అబద్ధాలని చెప్పు, ఏ సోదైనా చెప్పు, నిజంగా నీలో ఆత్మ లేదనుకో నువ్వు ప్రభుని అంగీకరించలేవు. అదే రెండో పత్రిక కొరింథీయులకు రాసిన లేఖలో దేవుడు మాట్లాడుతున్నా, నేను ఆత్మ నడిపించాలి, మిమ్మల్ని పరిశుద్ధాత్మ శక్తి నడిపించాలి, అది పొందుకోవటానికి ప్రయత్నం చేయాలి. అందుకని ప్రభు అంటున్నాడు, ఆత్మ లేనివాడు, పరిశుద్ధాత్మ లేనివాడు నన్ను అంగీకరించు. ఒక ఆమెకి, అమ్మ పలానా వ్యక్తితో మాట్లాడు, చెల్లి పలానా వ్యక్తితో మాట్లాడంటే వాళ్ళు చెబుతున్నారు, అతని గురించి మేము ప్రార్థన చేస్తాం, లేకపోతే ఆ చెల్లి గురించి ప్రార్థన చేస్తామండి. వాళ్ళతో మాట్లాడినా వేస్తే, ఎందుకని వారు అంగీకరించే మనస్సుతో వాళ్ళు లేరు, అంగీకరించేవారుగా లేరు. అంటే పూర్తిగా ఈవిల్ స్పిరిట్తో వాళ్ళు నింపబడి ఉన్నారు. వాళ్ళు అంగీకరించేవారుగా లేరు. ఎంతమంది చెప్పినా యేసు ప్రభు వచ్చి అతని ముందు నిలబడి, లేకపోతే యేసు ప్రభు వచ్చి వారి ముందు నిలబడి, అమ్మా నువ్వు ఈ స్థితిలో ఉన్నావు మారతావా అంటే, నేను మారను ప్రభువా, నీ రక్తంలో వచ్చిన, నీ రక్తంతో వచ్చిన బుద్ధులు, నీ పెంపకంతో వచ్చిన బుద్ధులు, మీ తల్లిదండ్రులతో వచ్చిన బుద్ధులు, మీ స్నేహితుల ద్వారా వచ్చిన బుద్ధులు, నీ పుట్టుకతో వచ్చిన బుద్ధులు మార్చుకోవటమే రక్షణ.
అవి మార్చుకోవటంలోనే నువ్వు మారు మనసు పొందేవని గుర్తు. అది మార్చుకో. అది ఒక అతను అన్నాడు, ఈయన రక్తంలోనే ఉంది ఫాదర్ గారు, వాడు మారడు అని. యేసయ్య రక్తం చేత కడగబడితే నీ రక్తంలో ఏ రోగం ఉంటే ఏముందమ్మా? బ్లడ్ క్యాన్సర్ రాత్రి చెప్పిన అతను సాక్ష్యం, బ్లడ్ క్యాన్సర్ కడగలేదా? యేసయ్య కడగలేదా? యేసయ్య రక్తం చేత కడగబడలేదా? నీ రక్తంతో వచ్చిన బుద్ధులు, నీ పుట్టుకతో వచ్చిన బుద్ధులు, తల్లిదండ్రుల పెంపకం ద్వారా వచ్చిన బుద్ధులు మారాలి, మారాలి. స్నేహితులతో వచ్చిన బుద్ధులు, ఇరుగు పొరుగు వారితో చెప్పిన బుద్ధులు మారకపోతే నువ్వు మానవత్వంలో లేనట్లే. అందుకనే పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు అంగీకరిస్తాడు గద్దింపులను. పరిశుద్ధాత్మతో నింపబడిన వారు క్రీస్తును అంగీకరిస్తాడు. రెండవది, ఈ ఈ ఈ ముసలోళ్ళు పొద్దున్నే చెప్పే శాపాల గురించి ఇక్కడ వాక్యం ఉంది. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు కదా. శపించేస్తూ ఉంటారు వాళ్ళు. అట్ట అయిపో, ఒక ఆమె అంటుంది మొన్న, నేను అట్లంటే వాళ్ళు అట్లా అయిపోయారు, వీళ్ళు ఎట్లా అయిపోయారు, వీళ్ళు ఎట్లా అయిపోయారు, వీళ్ళు ఎట్లా, వాళ్ళందరిది వచ్చి నీకు కొట్టిందనుకో నువ్వేమవుతావు? వాళ్ళందరిది వచ్చి నీకు కొట్టిందనుకో, నీ పిల్లలకు కొట్టిందనుకో, నీ కుటుంబానికి కొట్టిందనుకో, నువ్వేమవుతావు? పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆత్మతో నింపబడిన వాళ్ళు శాపవచనాలు రావు వారి నోటంట. ఆత్మతో నింపబడిన వారు, ఈరోజు చదివిన వాక్యం రెండో ప్రకటనలో, ఆత్మతో నింపబడిన వారి నోటంట శుభవచనాలు వస్తాయి, మేలుకరమైన మాటలు వస్తాయి, శాపంతో కూడుకున్న మాటలు రావు. ఒకవేళ వచ్చినాయి అనుకో, ఆమె నోటులో పెదవుల్లో ఎవరున్నారో తెలుసా? దురాత్మ ఉండి, అర్థమవుతుందా అమలో? అర్థమవుతుందా? దురాత్మ ఉండి ఆ దురాత్మ పలికించే వచనాలు అవి, చెడు వచనాలు. ఆమంటా ఉండదు, నేను వాళ్ళని అట్టన్నాను, వాళ్ళని ఎట్ట శపించాను, నేను నువ్వేమన్నా దేవకన్నీవా పైనుంచి దిగి వచ్చి శపించటానికి? లేకపోతే దేవుడు స్వయంగా వచ్చి నీతో మాట్లాడాడా నువ్వు శపించినప్పుడు జరగటానికి? దురాత్మ పలికే పలుకులవి. మారేవా? మారు. దేవుని వాక్యం పలుకుతుంది ఏమంటే, ఆత్మతో నింపబడిన వారు నోటు నుండి మంచి మాటలు వస్తాయి కానీ చెడు మాటలు రావు. ఆత్మతో నింపబడిన వారు పెదవులతో శుభవచనాలు పలుకుతారు కానీ చెడు వచనాలు పలుకు. ఒకవేళ నేను ఎవరైనా బాధ పెట్టారనుకో, కన్నీరు కార్చు, నీ పక్షాన దేవుడు పోరాడతాడు.
ఎవరైనా నిన్ను ఇబ్బంది పెట్టారనుకో కన్నీరు కార్చు, నీ పక్షాన దేవుడు పోరాడతాడు. ఎవరైనా నీకు ఎవరైనా కష్టం కలిగించారనుకో, ప్రభా నా కష్టం కలిగిందంటే నువ్వు కన్నీరు కార్చు, నీ పక్షాన దేవుడు పోరాడతాడు. అది మేము చేసే పని, అది మేము చేసే పని. అందుకని దేవుని ఫస్ట్ పాయింట్ ఇంకా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మతో అంటే ఆత్మ లేనివాడు నా వాడు కాదు. పరిశుద్ధాత్మతో ప్రతి ఒక్కరు నింపబడాలి. వాళ్ళు మాత్రమే వినగలుగుతారు, వాళ్ళు మాత్రమే దేవుని మాటలు ఒప్పుకుంటారు, వాళ్ళు మాత్రమే క్రీస్తుని అంగీకరిస్తారు. ఆత్మ లేనివాడు లోకంలో పడి తిరుగుతాడు. ఆత్మ లేనివాడు లోకానికి బానిసైపోతాడు. ఆత్మ లేనివాడు లోక కోరికలకు బానిసైపోతాడు. ఆత్మ లేని వాడికి మంచి ఏంటో చెడు ఏంటో తెలియదు. ఆత్మ లేని వాడు లోకంలో తిరిగి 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 ఒకరోజు ఏమైపోతాడో తెలియదు. అందుకనే ఆత్మతో నింపబడిన వాడే ఉండాలి, ఆత్మతో నింపబడిన వాడే ఉండాలి. అందుకనే ప్రతి ఒక్కరు ఆత్మను పొందుకోవాలి, వారు క్రీస్తుని అంగీకరిస్తాడు. రెండవది, ప్రభువు శిష్యులను మీరు వెళ్ళి సువార్తను బోధించమని అనలేదు, ఆత్మతో నింపి వారిని పంపించారు. మీరు ఆత్మతో నింపబడి మీరు వెళ్ళారనుకో కార్యాలు జరుగుతాయి, అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. అందుకని ఆత్మను వారికి ఇచ్చి దేవుడు పంపించాడు. మూడవది, ఆత్మతో నింపబడిన వాడు ఆ సందులో గొడవలు, ఈ సందులో గొడవలు, ఆళ్ళ మీద గొడవలు, వీళ్ళ మీద గొడవలు, దురాత్మ ప్రేరేపిస్తుందమ్మా మిమ్మల్ని గొడవలకి. దురాత్మ ప్రేరేపించేది మిమ్మల్ని గొడవలకి. ఎందుకు వస్తుందో అప్పుడు వరకే బాగానే ఉంటారు, తల తిరిగిపోద్ది ఒక్కొక్కరికి. సిస్టర్ గారు, మార్తమ్మ సిస్టర్ గారు, సిస్టర్ గారిని కొత్త సిస్టర్ అనుకున్నారు మీరందరూ. మా మార్తమ్మని నేను మార్తమ్మ అంట మానేసి సిస్టర్ అని పెట్టా అప్పుడు. అవును, అది సిస్టర్ అనేసరికి ఎవరి కాళ్ళు అటు ఇటు చూస్తున్నారు. మన కొత్త సిస్టర్ మార్తమ్మ గారు. అది మూడవ పాయింట్ ఏంటంటే, ఆత్మతో నింపబడిన వారు వాళ్ళ పలుకులు ఎలా ఉంటాయంటే ఎదుటి వారిని మార్చేదిగా ఉంటుంది. ఆత్మతో నింపబడిన వారు ఒక్క మాట మాట్లాడితే నీ బ్రతుకులో మార్పు వచ్చేది. అది లేదనుకో, ఆత్మ లేదనుకో, నువ్వు ఎక్కడైతే ఉంటావో అక్కడ గోళ. ఆత్మ లేదనుకో, మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ దరిద్రమే. ఆత్మ లేదనుకో, ఎక్కడైతే ఉంటావో నువ్వు, మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ గజిబిజి ఏర్పడదు. కాబట్టి పరిశుద్ధాత్మను పొందుకోవటానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయండి. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.